ఓం శాంతి. జూన్ 30వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మిమ్మల్ని జ్ఞానము ద్వారా సుగంధభరిత పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. మీరు ముళ్ళుగా అవ్వరాదు. ముళ్లను ఈ సభలోకి తీసుకురాకూడదు. ప్రశ్న: స్మృతి యాత్రలో శ్రమించే పిల్లల గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: స్మృతి కొరకు శ్రమ చేసే పిల్లలు సదా చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మేము వాపస్ వెళ్తున్నాము. మళ్ళీ మేము సుగంధభరిత పుష్పాల ఉద్యానవనములోకి, స్వర్గములోకి వెళ్ళాలి అని వారి బుద్ధిలో ఉంటుంది. మీరు స్మృతి యాత్ర ద్వారా సుగంధభరితంగా అవుతారు. ఇతరులను కూడా అలా తయారు చేస్తారు. ఓం శాంతి. తోట యజమాని కూడా కూర్చొని ఉన్నారు. అలాగే తోటమాలి కూడా ఉన్నారు. పుష్పాలు కూడా ఉన్నాయి. ఇది కొత్త విషయం కదా. కొత్త వారెవరైనా వింటే ఇదేమిటని అడుగుతారు. తోట యజమాని, పుష్పాలు ఇవంతా ఏమిటి? ఇటువంటి విషయాలు శాస్త్రాలలో ఎప్పుడూ వినలేదే అని అంటారు. ఆ తోట యజమానిని, నావికుణ్ణి స్మృతి కూడా చేస్తారని పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడ నుండి ఆవలి తీరానికి మనలను తీసుకువెళ్లేందుకు ఇప్పుడు వారు వచ్చారు. స్మృతి యాత్రలో ఉండాలని తండ్రి చెప్తున్నారు. మేమెంత దూరము పోతున్నామని మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. తమ సతోప్రధాన స్థితికి ఎంతవరకు చేరుకున్నారో పరిశీలించుకోండి. ఎంతెంత సతోప్రధాన స్థితి తయారవుతుందో అంత మనము వాపస్ వెళ్తున్నామని అర్థం చేసుకుంటారు. ఎంతవరకు చేరుకున్నారో చూసుకోవాలి. ఆధారమంతా స్మృతి యాత్రపైనే ఉంది. సంతోషము కూడా ఎక్కి ఉంటుంది. ఎవరు ఎంతెంత శ్రమ చేస్తారో అంత వారిలో ఖుషి వస్తుంది. ఉదాహరణకు పరీక్షల రోజుల్లో మేమెంతవరకు పాస్ అవుతామని విద్యార్థులకు తెలుస్తుంది కదా.
అలా ఇక్కడ కూడా అంతే. ప్రతి పుత్రునికి స్వయం తామెంతవరకు సుగంధభరిత పుష్పాలుగా అయ్యారో, ఇతరులను ఎంత సుగంధభరితంగా చేస్తున్నారో తెలుసు. ముళ్ళ అడవి అని పాడతారు కూడా. అది పూల తోట. ముస్లింలు కూడా గార్డెన్ ఆఫ్ అల్లా అని పాడతారు. అక్కడ ఒక తోట ఉందని, అక్కడకు వెళ్ళిన వారికి ఖుదా పుష్పాలిస్తారని భావిస్తారు. అనగా మనసులోని కోరికను తీరుస్తారని భావిస్తారు. అంతేకాని అక్కడ ఏదైనా పుష్పము కోసి ఇస్తారని కాదు. ఎవరి బుద్ధిలో ఎలా ఉంటుందో అలా సాక్షాత్కారం అవుతుంది. ఇక్కడ సాక్షాత్కారాల గురించి ఏమీయూ లేదు. భక్తి మార్గములో సాక్షాత్కారాల కొరకు గొంతు కూడా కోసుకుంటారు. మీరాబాయికి సాక్షాత్కారము కలిగినందున ఆమెకెంత గౌరవముంది. అది భక్తి మార్గము. భక్తి అర్ధకల్పము నడవనే నడవాలి. జ్ఞానము లేనే లేదు. వేదాలు మొదలైన వాటికి చాలా గౌరవముంది. వేదాలు మా ప్రాణమని అంటారు. కానీ ఈ వేదశాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గములోనివని ఇప్పుడు మీకు తెలుసు. భక్తి విస్తారము చాలా ఎక్కువగా ఉంది. అది పెద్ద వృక్షము. జ్ఞానము బీజము. మీరిప్పుడు జ్ఞానము ద్వారా ఎంతో శుద్ధంగా అవుతారు, సుగంధభరితంగా అవుతారు. ఇది మీ తోట. ఇక్కడ ఎవ్వరూ వికారాలలోకి వెళ్ళరు. కనుక ఎవ్వరిని ముళ్ళు అని అనరు. కనుక ఈ తోటలో ఒక్క ముళ్ళు కూడా ఉండదని అంటారు. ముళ్ళు కలియుగములో ఉన్నాయి. ఇప్పుడిది పురుషోత్తమ సంగమయుగము. ఇందులో ముళ్ళు ఎక్కడి నుండి వస్తాయి? ఒకవేళ ఎవరైనా ముళ్ళు కూర్చొని ఉంటే తమకు తామే నష్టపరుచుకుంటారు. ఎందుకంటే ఇది ఇంద్రప్రస్థము కదా. ఇందులో జ్ఞానదేవీలు కూర్చొని ఉన్నారు. వీరు జ్ఞాననృత్యము చేసే దేవీలు. ముఖ్యుల పేర్లు పుష్యరాగము, ఇంద్రనీలము మొదలైనవి ఉన్నాయి. వారే నవరత్నాలని గాయనము చేయబడతారు.
కానీ వారు ఎవరో ఎవ్వరికీ తెలీదు. తండ్రి కేవలం నన్ను స్మృతి చేయండని చెప్తున్నారు. పిల్లల బుద్ధిలో ఇప్పుడు జ్ఞానముంది. 84 జన్మల చక్రము కూడా ఇప్పుడు బుద్ధిలో ఉంది. శాస్త్రాలలో అయితే 84 లక్షలని రాసేశారు. మీరు 84 జన్మలు తీసుకున్నారని మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఎంత సహజము! పిల్లల కొరకు భగవాను వాచ సదా నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఇప్పుడు పిల్లలైన మీరు సుగంధభరిత పుష్పాలుగా అయ్యేందుకు తమను తాము ఆత్మ అని భావించి తండ్రిని స్మృతి చేయండి. ముళ్ళుగా అవ్వకండి. ఇక్కడ అందరూ మధురాతి మధురమైన పుష్పాలే, ముళ్ళు కారు. అయితే మాయావి తుఫానులైతే వస్తాయి. మాయ ఎంత కఠినమైనదంటే వెంటనే అందులో చిక్కుకునేటట్లు చేస్తుంది. మేమేమిటి ఇలా చేశామని, చేసిన సంపాదనంతా సమాప్తమైపోయిందని తర్వాత పశ్చాత్తాపపడతారు. ఇది పూల తోట. తోటలో మంచి మంచి పుష్పాలు కూడా ఉంటాయి. ఈ తోటలో కూడా కొందరు చాలా మంచి ఫస్ట్ క్లాస్ పుష్పాలుగా ఉంటారు. ఉదాహరణకు ముఘల్ గార్డెన్లో మంచి మంచి పుష్పాలు ఉంటాయి. అందరూ ఆ తోటను చూసేందుకు వెళ్తారు. ఇక్కడ మీ వద్దకు చూసేందుకు ఎవ్వరూ రారు. ముళ్లకు మీ ముఖాన్నేం చూపిస్తారు? మలిన వస్త్రాలను శుభ్రపరిచారని మహిమ కూడా ఉంది. బ్రహ్మా బాబాకు జప్ సాహెబ్, సుఖమణి మొదలైనవన్నీ గుర్తుండేవి. అఖండ పఠనము కూడా చేసేవారు. 8 సంవత్సరాలు వారుగా ఉన్నప్పుడే పట్కా, నడుముకు కట్టుకునే బెల్టు వంటి వస్త్రము కట్టుకునేవారు. మందిరములోనే ఉండేవారు. మందిరము బాధ్యతంతా నాపైనే ఉండేది. అందుకే ఇప్పుడు మలిన వస్త్రాలను శుభ్రము చేయడమంటే ఏమిటో అర్థమయ్యింది. మహిమ అంతా బాబాదే. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు.
పిల్లలకు మంచి మంచి పుష్పాలను తీసుకురండని చెప్తారు. ఎవరు మంచి మంచి పుష్పాలను తీసుకొస్తారో వారు మంచి పుష్పాలుగా భావింపబడతారు. మేము శ్రీ లక్ష్మీనారాయణులుగా అవుతామని అందరూ అంటారు. అంటే అందరూ గులాబీ పుష్పాలైపోయారు కదా. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీ నోట్లో గులాబ్ జామున్. ఇప్పుడు పురుషార్థం చేసి సదా గులాబీలుగా అవ్వండి. అనేక మంది పిల్లలున్నారు. ప్రజలు అనేక మంది తయారవుతున్నారు. అక్కడ ఉండేది రాజు రాణి ప్రజలు. సత్యయుగములో రాజుకు శక్తి ఉంటుంది కనుక మంత్రులే ఉండరు. మంత్రులు మొదలైన వారి నుండి సలహా తీసుకునే అవసరమే ఉండదు. లేకుంటే సలహానిచ్చేవారు రాజు కంటే పెద్దవారైపోతారు. ఇక్కడ సత్యయుగంలో భగవాన్ భగవతీలకు సలహాల అవసరం ఉండదు. పతితులైనప్పుడే మంత్రులు ఉంటారు. ఇదంతా భారతదేశము విషయమే. అప్పుడు ఇతర ఖండమేది ఉండదు. రాజులే రాజులకు తలవంచి నమస్కరించే ఖండము ఎక్కడా లేదు. ఇక్కడే చూపిస్తారు. జ్ఞాన మార్గములో పూజ్యతనము, అజ్ఞాన మార్గములో పూజారీతనము. వారు డబల్ కిరీటధారులు, వీరు సింగిల్ కిరీటధారులు. భారతదేశము లాంటి పవిత్రమైన ఖండము మరేదీ లేదు. ప్యారడైజ్ స్వర్గము బహిస్తుగా ఉండేది. మీరు దాని కొరకే చదువుతున్నారు. ఇప్పుడు మీరు పుష్పాలుగా అవ్వాలి. తోట యజమాని వచ్చారు. తోటమాలులు కూడా ఉన్నారు. తోటమాలులు నెంబర్ వారుగా ఉంటారు. ఇది తోట అని పిల్లలకు కూడా తెలుసు. ఇందులో ముళ్ళు లేవు. ముళ్ళు దుఃఖాన్నిస్తాయి. తండ్రి ఎవ్వరికీ దుఃఖాన్నివ్వరు. వారు దుఃఖహర్త సుఖకర్త. ఎంత మధురమైన బాబా! పిల్లలైన మీకు బాబాపై ప్రీతి ఉంది. బాబా కూడా పిల్లలను ప్రేమిస్తారు కదా. ఇది చదువు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని ప్రాక్టికల్గా చదివిస్తున్నాను. ఇతడు కూడా చదువుకుంటున్నాడు. చదివి చదివిస్తే ఇతరులు కూడా ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారు.
ఇప్పుడు పిల్లలైన మీరు మహాదానులుగా అవుతారు. కనుక భారతదేశము మహాదాని అని మహిమ చేయబడింది. మీరు అవినాశీ జ్ఞానరత్నాలను దానం చేస్తారు. ఆత్మనే రూపు బసంతని బాబా అర్థం చేయించారు. అలాగే బాబా కూడా రూపు బసంతు అయ్యారు. వారిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. పరమపిత పరమాత్మ జ్ఞానసాగరులు. వారు అథారిటీ కదా. జ్ఞానసాగరులు ఒక్క తండ్రి మాత్రమే. అందుకే సాగరాన్ని అంతా సిరాగా చేసిన తరగదని అంటారు. క్షణంలో జీవన్ముక్తని కూడా గాయనముంది. మీ వద్ద శాస్త్రాలు మొదలైనవేవీ లేవు. అక్కడ ఎవరైనా పండితుల వద్దకు వెళ్తే ఈ పండితుడు చాలా బాగా చదువుకున్న అథారిటీ అని అనిపిస్తుంది. వారు అన్ని వేదశాస్త్రాలను కంఠస్థం చేసి ఉంటారు. ఆ సంస్కారాన్ని తీసుకెళ్ళి వాటిని బాల్యము నుండే అధ్యయనం చేస్తారు. మీరు సంస్కారాలను తీసుకెళ్లరు, చదువుకు ఫలితాన్ని తీసుకెళ్తారు. మీ చదువు పూర్తి అవ్వగానే ఫలితము వెలువడుతుంది. ఆ పదవిని పొందుకునేస్తారు. జ్ఞానాన్ని తీసుకెళ్ళి అక్కడ ఎవ్వరికీ వినిపించరు. ఇక్కడ మీరు చదువుకుంటారు. దాని ప్రాలబ్ధము నూతన ప్రపంచములో లభిస్తుంది. పిల్లలైన మీకు బాబా అర్థం చేయించారు. మాయ కూడా తక్కువ శక్తి గలదేమీ కాదు. దుర్గతిలోకి తీసుకెళ్లే శక్తి మాయకుంది. కానీ దానినెవ్వరూ మహిమ చెయ్యరు. అది దుఃఖం ఇవ్వడంలో శక్తివంతమైనది కదా. తండ్రి సుఖమునివ్వడంలో శక్తివంతులు కనుక వారికి మహిమ ఉంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. మీరు సుఖము పొందుతారు, అలాగే దుఃఖము పొందుతారు. ఓటమి గెలుపులు ఎవరివి? ఇది కూడా తెలియాలి కదా. తండ్రి కూడా భారతదేశంలోనే వస్తారు. జయంతి కూడా భారతదేశంలోనే జరుపుకుంటారు. శివబాబా ఎప్పుడు వచ్చారో, వచ్చి ఏం చేశారో ఎవ్వరికీ తెలీదు. వారి నామరూపాలనే అదృశ్యం చేసేశారు.
బాలుడైన కృష్ణుని పేరు పెట్టేశారు. వాస్తవానికి అతి ప్రియమైన తండ్రి మహిమ వేరే, కృష్ణుని మహిమ వేరే. వారు నిరాకారులు, వీరు సాకారులు. కృష్ణుని మహిమ సర్వగుణ సంపన్నులు. శివబాబాను ఇలా మహిమ చేయరు. ఎవరిలో గుణాలుంటాయో వారిలో అవగుణాలు కూడా ఉంటాయి. అందుకే తండ్రి మహిమయే వేరు. తండ్రిని అకాలమూర్తని అంటారు కదా. మనము కూడా అకాలమూర్తులమే. ఆత్మను మృత్యువు కబళించలేదు. అకాలమూర్తి ఆత్మకిది సింహాసనము. మన బాబా కూడా అకాలమూర్తియే. మృత్యువు శరీరాన్ని మాత్రమే తింటుంది. ఇక్కడ అకాలమూర్తిని పిలుస్తారు. సత్యయుగములో పిలవరు. ఎందుకంటే అక్కడ సుఖమే సుఖముంటుంది. అందుకే దుఃఖములో అందరూ స్మరిస్తారు, సుఖములో ఎవ్వరూ స్మరించరని పాడతారు. ఇప్పుడు రావణరాజ్యంలో ఎంత దుఃఖముంది. తండ్రి స్వర్గాధిపతులుగా చేస్తారు. తరువాత అర్ధకల్పము వరకు అక్కడ ఎవ్వరూ పిలవరు. లౌకిక తండ్రి పిల్లలను అలంకరించి వారసత్వమునిచ్చి స్వయం వానప్రస్థము తీసుకుంటాడు. సర్వము పిల్లలకిచ్చి ఇప్పుడు మేము సత్సంగానికి వెళ్తామని చెప్పి తినేందుకేమైనా పంపుతూ ఉండండని చెప్తారు. ఈ బాబా అలా చెప్పరు కదా. మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకు విశ్వచక్రవర్తి పదవినిచ్చి వానప్రస్థములోకి వెళ్ళిపోతానని అంటారు. తినేందుకు పంపండని నేను చెప్పను. తండ్రిని చూసుకోవడం లౌకిక పిల్లల కర్తవ్యము. లేకుంటే తినేది ఎలా? నేను నిష్కామ సేవాధారినని ఈ తండ్రి చెప్తున్నారు. మనుషులెవ్వరూ నిష్కాములుగా ఉండలేరు. అలా ఉంటే ఆకలితో మరణిస్తారు. నేను ఆకలితో చావను కదా. నేను అభోక్తను. పిల్లలైన మీకు విశ్వచక్రవర్తి పదవినిచ్చి నేను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను. తరువాత నా పాత్ర సమాప్తమైపోతుంది. మళ్ళీ భక్తి మార్గములో ప్రారంభమవుతుంది. ఇది అనాదిగా తయారైన డ్రామా. బాబాయే కూర్చొని దీని రహస్యాన్ని అర్థం చేయిస్తారు.
వాస్తవానికి మీ పాత్ర అందరికంటే ఎక్కువగా ఉంటుంది. కనుక ఫలము కూడా మీకే లభించాలి. నేను విశ్రాంతి తీసుకుంటాను. కావున మీరు బ్రహ్మాండానికి, విశ్వానికి కూడా యజమానులుగా అవుతారు. మీకు గొప్ప పేరు లభిస్తుంది. ఈ డ్రామా రహస్యము కూడా మీకు తెలుసు. మీరు జ్ఞాన పుష్పాలు. ఇలా ప్రపంచములో ఒక్కరు కూడా లేరు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. వారు రాత్రిలో ఉన్నారు, మీరు పగలులోకి వెళ్తారు. ఈ రోజుల్లో మనుషులు వనమహోత్సవాలు ఎలా చేస్తున్నారో చూడండి. ఇప్పుడు భగవంతుడు మనుషుల వనమహోత్సవాన్ని చేస్తున్నారు. తండ్రి ఎటువంటి అద్భుతము చేస్తారో చూడండి. మనుషులను దేవతలుగా, పేదవారిని రాజులుగా చేస్తారు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రి నుండి సరుకులు, ప్రాప్తులు తీసుకునేందుకు వచ్చారు. బాబా మిమ్మల్ని పేదవారి నుండి రాజులుగా చేయమని అంటారు. మీరు చాలా మంచి గిరాకీలు, గ్రాహకులు. వారిని మీరు దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. ఇటువంటి దానము ఇంకేదీ ఉండదు. వారు సుఖమునిచ్చేవారు. భక్తి మార్గములో కూడా మీకు ఇచ్చేది నేనే అని చెప్తున్నారు. సాక్షాత్కారాలు మొదలైనవి డ్రామాలో రచింపబడి ఉన్నాయి. తాను ఏమేం చేస్తారో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పోను పోను ఇంకా అర్థం చేయిస్తూ ఉంటారు. చివరికి అంతములో మీరు నెంబర్ వారుగా కర్మాతీత స్థితిని పొందుతారు. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. అయినా తండ్రిని స్మృతి చేయండని పురుషార్థము చేయిస్తారు. తప్పకుండా మహాభారత యుద్ధము కూడా ఇదే. అందరూ సమాప్తమైపోతారు. భారతవాసులు మాత్రమే మిగులుతారు. మీరు మళ్ళీ విశ్వములో రాజ్యపాలన చేస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చదివించేందుకు వచ్చారు. వారే జ్ఞానసాగరులు. ఇది కూడా ఆటయే. ఇందులో తికమకపడే మాటే లేదు. మాయా తుఫానులలోకి తీసుకొస్తుంది. బాబా చెప్తున్నారు, వీటికి భయపడకండి. చాలా అశుద్ధ సంకల్పాలు వస్తాయి. అవి కూడా బాబా ఒడిలోకి వెళ్ళినప్పుడే వస్తాయి. ఎంతవరకు ఒడిని తీసుకోరో అంతవరకు మాయ అంతగా పోట్లాడదు.
ఒడిని స్వీకరించిన తర్వాతనే తుఫానులు వస్తాయి. అందుకే ఒడిని కూడా చాలా సంభాళించుకుంటూ తీసుకోవాలి. అనగా బాబాను మీ వారిగా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. బలహీనులుగా ఉంటే ప్రజలలోకి వచ్చేస్తారు. రాజ్య పదవిని తీసుకోవడం మంచిది, లేకుంటే దాసదాసీలుగా అవ్వవలసి వస్తుంది. సూర్యవంశ చంద్రవంశ రాజధాని స్థాపనవుతూ ఉంది. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, రూపు బసంతులుగా అయ్యి అవినాశి జ్ఞానరత్నాలను దానము చేసి మహాదానులుగా అవ్వాలి. ఏ చదువును చదువుతారో దానిని ఇతరులతో కూడా చదివించాలి. రెండో పాయింట్, ఏ విషయంలోనూ తికమక పడరాదు, భయపడరాదు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. నేను ఎటువంటి పుష్పాన్ని, నాలో ఏ దుర్గంధము లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. వరదానము, దృఢ సంకల్పము ద్వారా బలహీనతలనే కలియుగి పర్వతాన్ని సమాప్తం చేసే సమర్థ స్వరూప భవ. వివరణ, వ్యాకులపడటం, ఏదైనా సంస్కారము లేక ఏదైనా పరిస్థితికి వశీభూతులవ్వడం, వ్యక్తి లేక వైభవాల వైపు ఆకర్షితులవ్వడం, ఈ అన్ని బలహీనతల రూపీ కలియుగి పర్వతాన్ని దృఢ సంకల్పం యొక్క వేలునిచ్చి సదాకాలానికి సమాప్తం చేయండి. అనగా విజయులుగా అవ్వండి. విజయము మా మెడలో హారము. సదా ఈ స్మృతి ద్వారా సమర్థ స్వరూపంగా అవ్వండి. ఇదే స్నేహానికి రిటర్న్ ఇవ్వడం. ఎలాగైతే సాకార బాబా స్థితి యొక్క స్తంభంగా అయి చూపించారో అలా తండ్రిని అనుసరించి సర్వగుణాల స్తంభముగా అవ్వండి. స్లోగన్: సాధనాలు సేవల కొరకు ఉన్నాయి, విశ్రాంతి ప్రియులుగా సోమరిగా అయ్యేందుకు కాదు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఆటం బాంబును ఒక స్థానంలో పేల్చినప్పుడు దాని అంశములు నలువైపులా వ్యాపిస్తాయి. అది ఆటం బాంబు, ఇది ఆత్మిక బాంబు.
దీని ప్రభావము అనేక ఆత్మలను ఆకర్షిస్తుంది మరియు సహజంగానే ప్రజలు వృద్ధి చెందుతారు. అందువలన సంఘటిత రూపంలో ఆత్మిక స్వరూపము యొక్క అభ్యాసాన్ని పెంచండి. స్మృతి స్వరూపులుగా అయినట్లయితే వాయుమండలం శక్తిశాలిగా అయిపోతుంది. ఓం శాంతి.